హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ రోజు వీడియో టాపిక్ ఏంటంటే ysr cheyutha లబ్ధిదారులందరికీ కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఎవరికైతే వస్తుందో వారందరికీ కూడా సీఎం జగన్ గారు భారీ శుభవార్త అయితే తెలిపారండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు నేను విత్ ప్రూఫ్తో సహా మీకు ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడుతుంది అనేది కూడా నేను మీకు చూపించబోతున్నాను. అది కూడా నేను చెప్పడం కాదు, మీరే చదువుకోవచ్చు. ఈ రోజు లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. సో నా ఛానల్లోనే కాదండి, అన్ని ఛానల్ న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా ఈ లిస్టుని అయితే విడుదల చేస్తారు. ఆ లిస్ట్ ఏంటనేది మీరు కూడా చూసుకోవచ్చు అండ్ అలాగే మీరే చదువుకోవచ్చు అన్నమాట, నేను చెప్పడం కాదు. సో ఇన్ని రోజులుగా మీరు ఎదురు చూస్తున్న డబ్బులు అయితే ఈ రోజున ఈ తేదీన పడబోతున్నాయి. మరి ఏ తేదీన డబ్బులు పడబోతున్నాయి, ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడబోతున్నాయి ఈ వీడియోలో క్లారిటీగా చెప్పబోతున్నాండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంది డబ్బులు పడలేదు పడలేదు అనే వాళ్ళకి ఇదొక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. అలాగే ఈ లిస్ట్లో మీ జిల్లా పేరు కానివ్వండి, మీ మండలం పేరు కానివ్వండి ఉందో లేదో నేను చెప్పడం కాదు, మీరే దగ్గరుండి చూసుకొని చదువుకోండి. నేనైతే లిస్ట్ ఇక్కడ ప్లే చేస్తాను, మీరే చూసుకోవచ్చు, అలాగే మీరే చదువుకోవచ్చండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏ తేదీన డబ్బులు పడుతుంది, ముందుగా ఏ ఏ జిల్లా వాళ్ళకి డబ్బులు అయితే విడుదల చేశారు, లిస్ట్ అయితే మనకు జారీ చేశారండి రాష్ట్ర వ్యాప్తంగా. సో ఇంకా మీరు భయపడాల్సిన అవసరమే లేదు. వైఎస్ఆర్ చేయూతకు లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయి, ఇంకా రెండో మాటే లేదు ఈ విషయంలో మాత్రం. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అలా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను మీకు విత్ ప్రూఫ్తో సహా చూపించబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడండి, మీరే చదువుకోవచ్చు, నేను చెప్పడం కాదు. నేను చెప్పితే ఒక వింతగా ఉంటుంది. సో that మీరే చదువుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. సో అప్పుడైతే మీకైతే బాగా కూడా అర్థమవుతుంది, అందులో నమ్మకం కూడా కలుగుతుంది. సో మనకైతే లిస్ట్ అయితే ఎవరికి డబ్బులు పడుతున్నాయి అని కూడా మనకు లిస్ట్ అనేది పంపించేశారు. ఆ లిస్ట్ని మనకి ఇప్పుడు పెడతాను. సో ఇప్పుడైతే వీడియోని అయితే స్టార్ట్ చేద్దాము. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల పేద మహిళలు ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపల వాళ్ళకి సీఎం జగన్ గారు ఇది వరకు మూడు విడతలుగా డబ్బులైతే వేయడం జరిగింది. నాలుగో విడత అనేది ఇప్పటికీ రెండు నెలలు అవుతుంది. ఆ రోజు నుంచి బటన్ నొక్కటమే కానీ డబ్బులు మాత్రం వేయలేదు. సో రేపు వేస్తాను, ఎల్లుండి వేస్తాను, పది రోజుల తర్వాత వేస్తాము అని చెప్తూనే వస్తున్నారు, కానీ డబ్బులు మాత్రం ఎవరికి కూడా పడలేదు.
సో that మనకేంటంటే నిన్ననే మనకు ఈ ఈ జిల్లాల వాళ్ళకి డబ్బులు పడతాయని చెప్పేసి ఒక లిస్ట్ అయితే జారీ చేశారు. అది నేను ఇప్పుడు మీకు స్క్రీన్ పైన పెడతాను, మీరు చూడొచ్చు. అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి పదిహేను వేల రూపాయలు ఓసీ కులాల వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. దానికి సంబంధించి డబ్బులు అయితే జారీ చేయలేదు. చాలామంది ఆ డబ్బులకు సంబంధించి కూడా వెయిట్ చేస్తున్నారండి. నెక్స్ట్ మనకు ఈ డబ్బుల తర్వాత పడతాయేమో తెలియదు. సో పడిన తర్వాత దాని గురించి కూడా నేనైతే ఖచ్చితంగా చెప్తాను. సో ఇప్పుడు మీకు ఆ లిస్ట్ని ఇక్కడ పెడతాను, మీరైతే చూసుకోవచ్చండి. లిస్ట్ మొత్తం కూడా పెడతాను, నేను ఒక పక్క చదువుతాను, సో మీరు కూడా చదువుకోండి. అప్పుడైతే మనకైతే అర్థమైపోతుంది ఎవరెవరికి డబ్బులు పడుతున్నారని చెప్పేసి. సో ఇక్కడ నేను లిస్ట్ పెడుతున్నాను, మీరు కూడా చూడండి, ఒక పక్క నేను కూడా చదువుతాను. ysr cheyutha pathakam నాలుగో విడత నగదు పంపిణీ ఏప్రిల్ ఇరవై ఆరు నుంచి ప్రారంభం కానుంది. చిత్తూరు జిల్లా కుప్పంలో జరిగే కార్యక్రమంలో సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొని బటన్ నొక్కి విడుదల చేశారు. విడుదల చేయడం జరిగింది. ysr cheyutha pathakam ద్వారా నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై ఏళ్ల వయసున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆర్థిక సాయం అందిస్తుంది. వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఇప్పటి వరకు మూడు సార్లు సాయం అందించింది. కానీ నాలుగో విడత మార్చి నెలలో పంపిణీ చేయాల్సింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యం కానుంది. ఏప్రిల్ ఇరవై ఆరు తేదీన ముందుగా ఈ ఏడు జిల్లాల వాళ్ళకి నిధులను విడుదల చేయాలని ప్రభుత్వం భావించింది. సో ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులైతే విడుదల చేయాలని చెప్పారు. మరి ఆ ఏడు జిల్లాలు ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ఈ స్కీమ్ ద్వారా మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై సాయం అందుతుంది. నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేలు సాయం అందించాలని ప్రభుత్వ లక్ష్యం లక్ష్యంగా పెట్టుకుంది. గత మూడేళ్లలో అరవై ఆరు వందల అరవై ఆరు పాయింట్ యాభై కోట్లను ఈ పథకం లబ్ధిదారులకు అందజేసింది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి మొత్తము వన్ పాయింట్ ఫిఫ్టీ ల్యాక్ లక్షల మంది మహిళలకు రెండు వందల యాభై కోట్ల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఈ ఏడు జిల్లాలకు డబ్బులు జమ: నంద్యాల, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు. సో విన్నారు కదండి, మళ్ళీ ఒకసారి చెప్తా వినండి. నంద్యాల, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు. సో సో ఈ ఏడు జిల్లాల వాళ్ళకి ముందుగా డబ్బులు అయితే జారీ చేస్తామని చెప్పేసి లిస్టు కూడా పంపించడం జరిగింది. మిగతా వాళ్ళు ఎట్లాంటి భయపడాల్సిన అవసరం లేదు. ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ శుక్రవారం నుంచి ఈ స్కీమ్ లబ్ధిదారులకు డబ్బులు అందుతాయి. సో చూశారు కదండి, ఈ విధంగా మనకు లిస్ట్ అయితే పంపించడం జరిగింది. సో నా ఛానల్లోనే కాదు, మీరు చూసుకున్నట్లయితే ఈ లిస్ట్ గురించి ఈ రోజు నుంచి మనకు ప్రతి ఛానల్లో కూడా వాయించేస్తారనమాట. అంత విధంగా మనకు నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. సో మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూసుకుంటే మిగతా వాళ్ళు కూడా ఏమీ భయపడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే కొంతమందికి డబ్బులు పడి ఇంకొంతమందికి డబ్బులు పడకుండా ఉండవు. సో అందరికీ కూడా ఈ మూమెంట్లో అందరికీ కూడా వేయడం అనేది చాలా అంటే చాలా కష్టం కాబట్టి అందుకని చెప్పి కొంతమందికి మాత్రమే ర్యాండమ్గా డబ్బులు జమ చేస్తూ రావాల్సి వస్తుంది. సో ఈ నేపథ్యంలో ఈ ఎలక్షన్ కోడ్ అనేది ఉండడం వల్ల అందరికీ కూడా ఒకేసారి డబ్బులు వేయడం అనేది చాలా కష్టమైతే అవుతుంది. కాబట్టి కొంతమందికి మాత్రమే ఈ ఏడు జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే ఈ రోజున సో ఇరవై ఆరు ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన డబ్బులు అయితే వేస్తున్నారు. సో ఎన్ని గంటలకి డబ్బులు వేస్తారు, అసలు ఆ రోజు ఏ టైంకి వేస్తారు అనే దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో తెలుసుకొని మరి చెప్తానన్నమాట. ఆ రోజు వేస్తామని చెప్పారు, టైము లేదు ఏమీ లేదు. సో మీకైతే తర్వాత కూడా చెప్తాను. సో మిగతా వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయండి. ఈ ఏడు జిల్లాల పేర్లు చెప్పారు కాబట్టి నెక్స్ట్ మనకు మిగతా జిల్లాల వాళ్ళ పేర్లు కూడా చెప్తారు. సో అప్పుడు నేను కూడా మీకు వెంటనే అప్డేట్ అయితే ఇస్తాను. మహిళలందరూ కూడా ఇన్ని రోజులు మీరు చాలా బాధపడ్డారు డబ్బులు పడలేదని చెప్పేసి, మీకు అందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయి. సో వెంటనే కూడా ఇరవై ఆరో తేదీన మాత్రం ఖచ్చితంగా డబ్బులు పడతాయి. మీరు డైరెక్ట్గా బ్యాంకులకి వెళ్ళి తీసుకోవచ్చు అన్నమాట. సో పడతాయా లేదా ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మాకు పడతాయా పడవా అని చెప్పేసి దాని గురించి కూడా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇరవై ఆరో తేదీ శుక్రవారం రోజు అందరికీ కూడా డబ్బులు పడిపోతున్నాయి. ఈ ఏడు జిల్లాల వాళ్ళకి మాత్రమే, అందరికీ కాదు. సో ఈ ఏడు జిల్లాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా డబ్బులు అయితే పడిపోతున్నాయి. వెంటనే ఇరవై ఆరో తేదీ బ్యాంకులకి అయితే వెళ్ళొచ్చు. సో మీకు నేను టైం కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో ఏ టైంకి పడతాయి అనేది. ఆ టైం తర్వాత మీరైతే వెళ్ళొచ్చు అండి. అందరికీ కూడా పడిపోతాయంటే ఆ రోజు రెండో రోజు లోపలే రెండు రోజులు పడిపోతాయి. నెక్స్ట్ ఎవరికి పడాలో కూడా నేను తర్వాత వీడియోలో చెప్తాను. ఓకేనండి, చూశారు కదా. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు మీరైతే చూడొచ్చు. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.